హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. మన తెలుగువారికి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు ఒకేలాంటి పచ్చళ్ళు కాకుండా ఒక్కసారి వంకాయ పచ్చడిని ఇలా కొత్తగా ట్రై చేయండి. దీన్ని స్పైసీగా చేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని కేవలం అన్నంతోనే కాదు, ఇడ్లీ, దోశతో కూడా తినొచ్చు. ఇది చేయడం కూడా చాలా సులువండి. ఈ వంకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
ఇక్కడ నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు కావాలంటే నల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ తీసుకున్న వంకాయలకి 3 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వంకాయలను అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. తర్వాత వాటర్ తీసుకుని అందులోకి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఈ వాటర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలు వేసుకోండి. పల్లీలని ఒక 50% పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతులు అయితే యాడ్ చేసుకోండి. అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పును అయితే వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా నువ్వులను అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. చివరిగా ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. మీరు తినే కారానికి తగినట్టుగా అయితే ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. కొన్ని ఎండుమిర్చి అయితే కారం ఎక్కువ ఉంటాయి కదా, కొన్ని అయితే తక్కువ ఉంటాయి కదా. సో మీరు దాన్ని బట్టి చూసుకుని అయితే యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొకసారి ప్యాన్ తీసుకుని అందులోకి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుని వంకాయలని మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుని వంకాయలని మగ్గించుకుందాం. మూత పెట్టుకుని వంకాయ ముక్కల్ని కాసేపు అయితే మగ్గించుకుందాం. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుంటే తొందరగా మనకి వంకాయ అనేది మెత్తబడుతుంది. మరొకసారి మూత ఓపెన్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వంకాయ మెత్తబడిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వంకాయ ఇలా మెత్తబడిన తర్వాత వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం సెపరేట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని అదే ప్యాన్లోకి యాడ్ చేసుకుని టమాటాలను కూడా మెత్తగా మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండునైతే యాడ్ చేసుకుని ఈ టమాటాలని మగ్గించుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని టమాటాలని మగ్గించుకుందాం. టమాటాలని ఇలా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి 1 కప్ కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని మరీ ఎక్కువగా అయితే కుక్ చేసుకోని అవసరం లేదు. ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి తాలింపుని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుని పోపు దినుసుల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకునైతే యాడ్ చేసుకుని పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చడిని పోపులోకి అయితే వేసేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఒకసారి అయితే తప్పక ట్రై చేయండి.
మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.
Audio Jungle.